ఒక చోట నిలకడ లేకుండా నిత్యం కీచులాడుకునే కోతుల గుంపు కంటే మేత మేసే గమ్మున కూర్చుండిపోయే గొర్రెల గుంపే నయమనుకుందో ఏమో ఆ పిల్ల కోతి. కోతి చేష్టలు విడిచి గొర్రెల మందతో మమేకమై అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. గొర్రెల కాపర్లకు తోడుగా గొర్రెలను క్రమపద్ధతిలో మేపుకుంటూ రెయింబగలు కాపరిలా సెటిల్ అయిపోయింది ఆ పిల్ల కోతి. దీంతో గొర్రెల ఆలనా పాలనా చూస్తున్న ఆ పిల్ల కోతి బాధ్యతలు గొర్రెల మంద యజమానికి తప్పలేదు. తన కుటుంబంలో ఓ సభ్యుడుగా పిల్ల కోతికి స్థానం కల్పించేశారు. ఆ పిల్ల కోతి మందలో చేరిన వేళ విశేషం ఏమో కాని తమ ఇంటి దేవుడు ఆంజనేయ స్వామి తమకు చేరువయ్యాడని, తమ కష్టాలన్నీ ఒక్కొక్కటిగా గట్టెక్కుతున్నాయని సంబరపడిపోతున్నాడు గొర్రెల యజమాని లక్ష్మానాయక్. అనంతపురం జిల్లా బుక్కపట్నం మండలం రెడ్డివారిపల్లి తాండాలో చోటు చేసుకున్న గొర్రెలతో కోతి దోస్తీ కథేమిటో చూసొద్దాం పదండి.
సుమారు సంవత్సరం క్రితం రెడ్డివారిపల్లి తాండా పరిసరాల్లోని అటవీ ప్రాంతం నుంచి ఓ కోతి పిల్ల తమ గుంపు నుంచి విడిపోయి గొర్రెల గుంపులో చేరిపోయింది. గొర్రె పిల్లలతో ఆడుకుంటూ వాటితో పాటే పెరుగుతూ వస్తోంది. గొర్రెల మంద యజమాని లక్ష్మానాయక్ ఈ కోతిని గుర్తించాడు. దారి తప్పి మందలోకి చేరుకున్న ఆ కోతి తిరిగి వెళ్ళిపోతుందేమో అని అనుకున్నాడు. కానీ ఆ పిల్ల కోతి గొర్రెల మందనే అంటిపెట్టుకొని పోయింది. గొర్రెల మందను పర్యవేక్షిస్తూ అడవిలో లభ్యమయ్యే పండ్లను ఆరగిస్తూ ఉండిపోయింది. ఈ తరుణంలో గొర్రెల మంద యజమానికి కూడా దగ్గరైపోయింది. దీంతో యజమాని లక్ష్మానాయక్ ఆ కోతి ఆలనా పాలనా భుజానెత్తుకున్నాడు. అప్పటి నుంచి ఆ కోతి కోతిలా కాకుండా గొర్రెల కాపరిలా బాధ్యతగా నడుచుకుంటోంది. తమ మందలోని ఒక గొర్రెను కూడా పక్కకు పోనివ్వడమే కాకుండా ఇతర మందలోని గొర్రెలను ఈ మందలోకి రాకుండా చూస్తోంది ఆ కోతి. అలుపు వచ్చినప్పుడు తమతో పాటే పెరిగి పెద్దదైన మేకపిల్లపై సేద తీరడం అలవాటు చేసుకుంది. ఇక కొండ కోనల్లో ప్రవహించే వాగులు, వంకలు, నీటి కుంటల్లో స్నానం ఆచరిస్తూ మనుషులలాగే అది కూడా శుభ్రతను పాటిస్తోంది. అదేవిధంగా జాతి వైరాన్ని మరిచి గొర్రెల మందతో పాటు మందలో ఉన్న కుక్కతో కూడా దోస్తీ కుదుర్చుకొని చట్టాపట్టా లేసుకొని గెంతుతోంది. అప్పుడప్పుడు తన కోతుల గుంపు కనిపించినప్పుడు వాటితో హాయ్ బాయ్ అన్న పలకరింపులు, కవ్వింపులు ముగించుకొని తిరిగి తమ దోస్తులైన గొర్రెల వద్దకు చేరుకుంటుంది. ఈ విషయం ఆ పరిసర గ్రామాలకు పాకడంతో ఈ కోతి వింత కథను చూడటానికి ప్రజలు క్యూ కడుతున్నారు. ఇదిలా ఉండగా ఈ కోతి ఆ తండాలో ఎవరిని సతాయించకపోవడం, ఇల్లు పీకి పందిరేయడం, పండ్ల తోటలు, కాయగూరలు పంటను నాశనం చేయడం వంటి కోతి చేష్టలను విడిచిపెట్టి మనిషి కంటే కూడా క్రమశిక్షణగా ఉండడంతో తండావాసులు ఆ కోతిని దైవ స్వరూపంగా భావిస్తూ ఆరాధిస్తున్నారు.
సంవత్సరం నుండి కోతి వచ్చింది. కోతి గొర్రెలోనే పోతూ ఉంటుంది. వాన వచ్చినా రాదు, గొర్రెలోనే ఉంటుంది, గొర్రెలోనే పడుకుంటుంది. మళ్ళీ ఏంది ఉండదు, అట్లా పోతానే ఉంటుంది, అట్లే వస్తూనే ఉంటుంది.
ఇప్పుడు కోతి అది ఎవరిని ఏమన్నదా?
కోతి
ఏమన్నది?
ఊర్లో వాళ్ళని ఏం న్యూసెన్స్ లేదా?
ఎవరిని కరచడం కానీ ఎవరిని ఏమనదు.
ఏం కచ్చడం గిచ్చడం ఏమన్నది?
అంటే ఎప్పుడు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా గొర్రెలతోనే ఉంటుంది.
గొర్రెలు కాబట్టి ఉంటుంది.
రాత్రిపూట్ల
రాత్రి పూటలు కూడా గొర్రెలోనే పడుకుంటుంది, మన దగ్గర కూడా రాదు.
గొర్రెలు
ఎవరిని
ఏం పెడతావు దాన్ని తినడానికి?
ఇది కాయ పండ్లు పెడతా, అరటికాయలు, జామకాయలు అవి తింటారు, శనక్కాయలు.
నువ్వే తెచ్చి తింటుంది. ఇప్పుడు మీ ఇంట్లో వస్తుంది అది? మీ ఇంట్లో వాళ్ళతో ఎట్లుంటుంది కోతి?
ఇంట్లో రాదు. దొడ్డు పెడితే కానీ ఆడ దొడ్లోనే ఉంటుంది, ఇంట్లో ఇంట్లో దిగుతుంది. అది
మీ ఇంట్లో వాళ్ళు ఎట్లా చూస్తారు కోతిని?
బాగానే చూసుకుంటాను.
ఇప్పుడు ఊర్లో ఎవరు ఏమనలేదా కోతిని ఎందుకు సాకుతున్నావు పోయి విడిచిపెట్టేసి ఇట్లా అని ఎవరు అనలేదా?
అనలే అనలే, ఎవరు అనలే, ఏమనలే, ఎవరు అనలే, ఏందండి ఊర్లోనే పోతుంది, మన ఊర్లో తప్ప ఎక్కడ పోతుంది.
అంటే ఎవరేమో ఊర్లో వాళ్ళని ఏమన్నా అంటుందా కోతి అది? ఊర్లో వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారు అది కోతి కొన్ని గొర్రెలలో కాస్తుంది కదా?
బాగానే ఉన్నది అని అందరూ అడుగుతూనే ఉంటారు.
ఆ కోతి వచ్చినప్పటి నుంచి ఇంతకుముందు నీ పరిస్థితి ఎట్లుండేది, ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడేమో లేదు, అప్పుడే చంపేసిన, తీర్పినాయి.
అది కోతి వచ్చినప్పుడు తీరిపోయినాయా? అంటే నువ్వు ఎట్లా భావిస్తున్నావు కోతి మీ ఇంట్లోకి వచ్చి కూర్చోంది కదా, ఎట్లా అనుకుంటున్నావు నువ్వు?
ఆంజనేయ స్వామి బంటులు అంటారు కదా దానికి, రామ్ బంటులు, రామ్ బంటులు అంటారు.
రాంబంటు. రాంబంటు రాంబంటు అని చెప్పి ఇప్పుడు నీకు బంటు అంటున్నారా దాన్ని? ఇప్పుడు నువ్వు రాముడు అయిపోతావు అయితే.
కాదు, అట్లా చెప్తారు.
కోతుల గుంపులు చూస్తే అది వెళ్ళిపోతుందే?
పోతుంది, మాట్లాడుకొని మళ్ళీ వచ్చేస్తుంది.
మాట్లాడుకొని మళ్ళీ దీని దగ్గరికి వస్తుంది. ఉన్నాయా కోతులు మీ ఊర్లో? ఎన్ని ఉన్నాయి కోతులు?
లేవు లేవు ఈడ అక్కడ
మరి ఆ ఒక్క కోత ఎట్లొచ్చింది?
ఎల్లంపల్లి కాడ వచ్చిండే, అక్కడ ఆటలాడుకొని మళ్ళీ వెనక్కి వచ్చేసారు.
అంటే దాని తల్లి లేదా?
ఉండ తెలివి ఉండే దిగుపోయింది, అది ఉండాలి. సో ఎంత ఉండే అంతే ఉండే పిల్లలు.
నువ్వు కుక్కను కానీ సాకుతావు కదా మందలో, అవి రెండు కొట్లాడుకోవా?
కొట్లాడి గిట్లాడి ఉండదు, ఆటలాడుకుంటా ఉండేది. రెండు రెండు ఆటలాడుకుంటా
కోతి కుక్క రెండు మాట్లాడుకుంటాయి. నీ పేరు ఏం పేరు?
నా పేరు శ్రీనివాస నాయక్ సార్.
ఏం పని చేస్తావు?
గొర్రెలు మేపుతున్నా సార్.
ఇప్పుడు ఈ కోతి మిమ్మల్ని ఎప్పుడు ఏమందా?
ఏమనలేదు సార్,
మీతో బాగుంటుందా కోతి?
మాతో బాగుంటుంది.
ఇప్పుడు గొర్రెలని ఎట్లా చేస్తా అంటుంది? గొర్రెలను ఎట్లా కంట్రోల్ చేస్తా అంటుంది?
గొర్రెలతో ఆడుకుంటా ఉంటుంది సార్.
గొర్రెలను పక్కకు పోనిస్తుంది అది?
పక్క పని వేరే గొర్రెలకు వస్తే కరుస్తుంది సార్.
వేరే గొర్రెలను రానిస్తాయా? మీ గొర్రెలను పక్కన పోనీవు.
మా గొర్రెలన్నీ పక్క పోతుంది.
ఎంతకాలం నుంచి నువ్వు గొర్రెలు కాస్తున్నావు?
సంవత్సరం అవుతుంది సార్.
ఇప్పుడు ఆ కోతితో అయితే ఏమి ఇబ్బంది ఏం లే.
కోతితో ఏమి ఇబ్బంది లేదు సార్.
మీరు కోతితో పాటే ఉండాలి కదా రాత్రిపూట్ల కానీ.
రాత్రిపూటలో దొడ్లోనే ఉంటుంది సార్ అది.
అది ఆడబనుకుంటుంది?
కోతి దొడ్లోనే పడుకుంటుంది గొర్రెలతో.
గొర్రెలతోనే పండుకుంటుంది.
దగ్గరే.
ఏం మీరు అన్నము పెడితే తింటుందా?
అన్నం పెడతా తింటుంది, మళ్ళా కాయ పండ్లు ఇస్తే తింటుంది సార్.
మనుషులు ఇప్పుడు ఏమనలేదు మిమ్మల్ని?
ఏమనలే, బాగా నమ్ముకుంది సార్ మాకు.
सर पीके काना का। यू देख रे को देखो।